రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మేఘన. నేను నాక్రో బయోటెక్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. రైతులు అధిక దిగుబడి పొందడం కోసం నాక్రో బయోటెక్ వారు గ్రోస్టర్ అనే ప్రొడక్ట్ తీసుకుని వచ్చారు. ఇది ఎలా ఉపయోగించాలి, ఎంత మోతాదులో వాడాలి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రోస్టర్ అనేది సముద్రపు నాచు మైక్రోన్యూట్రియంట్స్ యొక్క కలయిక. దీన్ని ఉపయోగించడం వల్ల వేరు వ్యవస్థ బలపడడంతో పాటు మనకి మొక్కల యొక్క పోషక లోపాల నుండి తగ్గిస్తుంది. ఇది మనకి 1 లీటరు 5 లీటర్లు మోతాదుల్లో దొరుకుతుంది. 1 లీటర్ ధర వచ్చేసరికి 600, 5 లీటర్ల ధర వచ్చేసరికి 3000. ఇది ఏపీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంది. మీరు కూడా అధిక దిగుబడి పొందాలనుకుంటే తప్పనిసరిగా గ్రోస్టర్ ఉపయోగించి చూడండి. మరింత సమాచారానికి కింది ఇచ్చిన నంబర్లు సంప్రదించండి. ధన్యవాదములు.